Tulasi news కు స్వాగతం. రామాయపట్నం తెట్టు పరిధిలోని రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రస్తుతం వినాయక భక్తులకు నరకయాతనగా మారింది. ప్రతి ఏడాది ఎంతో భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు వినాయక చవితిని ఘనంగా జరుపుకుని ఆనందోత్సాహంతో నిమజ్జనాలకు బయలుదేరుతారు. అయితే రామాయపట్నం వెళ్లే మార్గమధ్యంలో ఉన్న ఈ రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వారికి తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పేరుకే రెండు దారులుగా విభజించినా కూడా ఒక మార్గం చెత్త, కలుషిత నీటితో నిండిపోతుండగా మరొక మార్గం ముళ్లతో మూసుకుని పోయి ఉందని ప్రజలు వాపోతున్నారు. ఫలితంగా విగ్రహాలు మోసుకెళ్తున్న భక్తులు మురికి నీటిలో పడాల్సి వస్తోంది. వాహనాలు కూడా నిలిచిపోతూ ఉన్నాయి. దీనిపై పలుమార్లు అధికారులకు తెలియచేసినా కూడా వారు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడికి వెళ్లే వారిపై రైల్వే శాఖ కేసులు పెడతామని హెచ్చరించడం ప్రజల్లో మరింత భయం, ఆందోళన కలిగిస్తోంది. దీంతో గ్రామస్తులు, వినాయక భక్తులు మధ్యలోనే వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పటికే ఈ పరిస్థితి మారకపోవడంతో సాధారణ రోజుల్లో కూడా ఈ బ్రిడ్జిని దాటడం భయంకరంగా మారిపోయింది. అందుకే రైల్వే శాఖ సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి చెత్త, మురికిని తొలగించి బ్రిడ్జిని శుభ్రం చేసి భక్తులకు మాత్రమే కాకుండా ప్రతి ప్రయాణికుడికి సురక్షిత మార్గం కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.